దేవుని ఘనమైన నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సంతోషంగా ఉన్న వారందరూ దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు మరలా కీర్తనలు ఒకటి మళ్ళీ start. Every year it's an rotation thing. కానీ దేవుని వాక్యంలో ఉన్న గొప్పతనం ఏంటంటే ప్రతి సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు చెప్తున్నా కానీ ఏదో ఒకటి దేవుని వాక్యం ద్వారా మరలా కొత్తగా దేవుడు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు. అందుకే Bible is a speaking book అంటారు, లేదా టాకింగ్ బుక్ అంటారు. ఎప్పుడు ప్రతి ఒక్కరితో అందరితో మాట్లాడుతూనే ఉంటుంది. అందుకే దేవుని వాక్యాన్ని ఎక్కువగా చదవాలి. ఆమేన్. మనం కీర్తనలు కనుక చూస్తే కనుక ఈ కీర్తనలన్నీ కూడా ఎన్ని విభాగాలుగా విభజించబడినాయి అండి? ఐదు విభాగాలుగా విభజించబడినాయి. ఈ కీర్తనలో చూసుకుంటే చాలామంది రచయితలు ఉన్నారు. ఈ ఐదు విభాగాలు కూడా ఏమేంటంటే ఒకటి నుంచి నలభై ఒకటి వరకు ఒక విభాగం, నలభై రెండు నుంచి డెబ్బై రెండు వరకు రెండోది, డెబ్బై మూడు నుంచి ఎనభై తొమ్మిది వరకు మూడోది, తొంభై నుంచి నూట ఆరు వరకు నాలుగోది, నూట ఏడు నుంచి నూట యాభై వరకు, ఇలాగా ఐదు ఐదు విభాగాలుగా దీన్ని విభజించబడినాయి. అంతేకాకుండా ఎవరు రాశారంటే చాలామంది కీర్తనలు అన్నీ దావీదు రాశారని అనుకుంటారు. ప్రాముఖ్యంగా ఎక్కువ దావీదు రాసి ఉండొచ్చు, కాకపోతే దావీదుతో పాటు చాలామంది రాశారు. దావీదు రాశాడు, కోరహ కుమారులు రాశాడు, ఆతాన్ రాశాడు, సొలొమోన్ రాశాడు, ఇంకా ఆసాపు, ఇంకా మోషే తొంభయో కీర్తన, ఇలా చాలామంది కూడా ఈ కీర్తనలు రాయడానికి పరిశుద్ధాత్మ దేవుడు వారందరికీ ప్రేరేపించాడు. ఈ కీర్తనలు చాలామందికి ఫేవరెట్ బుక్ అంటారు. ఎందుకో చెప్పమంటారా? ఇది రియాలిటీకి చాలా దగ్గరలో ఉంటుంది. ఎవరి హృదయంలో ఏదన్నా బాధ ఉన్నా కానీ, ఏ కీర్తన తీసినా కానీ, ముఖ్యంగా ఒకటి నుంచి నలభై ఒకటి ఈ కీర్తన తీసినప్పటికీ కూడా, ఏ కీర్తన తీసినప్పటికీ అది సూటిగా మన హృదయాలతో, మీ బాధ ఏదైనా, మీ ఇబ్బంది ఏదైనా దేవుడు మీతో మాట్లాడతాడు ఈ కీర్తనల ద్వారా. అందుకే చాలామందికి ఎప్పుడు న్యూ ఇయర్ స్టార్ట్ చేసినా కీర్తనలతో స్టార్ట్ చేస్తారు, so that they can feel good, మనసంతా ప్రశాంతంగా ఉండడం కోసం. ఇది నిజమే, ఎందుకంటే కీర్తనలకి ఆ పవర్ ఉంది, లేదా దేవుని మా మాటకి ఆ శక్తి ఉంది. ఇప్పుడు అంతేకాకుండా కీర్తనలు ఓల్డ్ టెస్ట్మెంట్ టైంలో కూడా చూసుకుంటే, పాత నిబంధన గ్రంథంలో మొత్తంలో చూసుకుంటే ఇజ్రాయేలీలు వాళ్ళు చేసిన ఇబ్బందులకి లేదా వాళ్ళు పడిన శ్రమలకి దేవుడిచ్చిన జవాబు, లేదా దేవుని మహిమపరుస్తూ దేవుడు ఇచ్చిన జవాబుకి వీరందరూ మహిమపరుస్తూ పాడిన కీర్తనలు అని కూడా చెప్పొచ్చు. ఆమెన్.
సరే, ఈ కీర్తనలో ఒకటో అధ్యాయం నుంచి ఈరోజు మనం ఏం నేర్చుకోవచ్చో చూద్దామండి. ఒకసారి మొదటి రెండు వచనాలు నేను చదువుతాను చూడండి ఒకసారి. దుష్టుల ఆలోచన చెప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఇక్కడ ధన్యుడు అనే మాటకు అర్థం ఏంటి అని అంటే, హీబ్రూ భాషలో చూస్తే ధన్యుడు లేదా బ్లెస్డ్ అని అంటే దాని అర్థం ఏంటంటే అషేర్ అని. అషేర్ అంటే హ్యాపీ, అంత హ్యాపీగా ఉండాలి. కీర్తనలు మొట్టమొదటిగా మొదలుపెట్టిందే దేంతో మొదలు పెట్టారంటే హ్యాపీనెస్తో. Blessed is the man who is happy. ఎవరు హ్యాపీగా ఉండాలి లేదా ఎవరు సంతోషంగా ఉంటారు అనే వాక్యంతో ఈ కీర్తనలు మొదలైనవి. ఎవరు సంతోషంగా ఉంటారు? మీరు కనుక గూగుల్లో చూడండి, first how can I be అని కొట్టంగానే ఫస్ట్ టాప్ టెన్ వచ్చే లిస్ట్లో how can I be happy అని ఫస్ట్ ఫైవ్లోనే వస్తుంది. ఎందుకు అని అంటే కనుక మానవులు లేదంటే యాజ్ ఏ హ్యూమన్ మన హార్ట్ లాంగింగ్ ఏంటంటే, మన హృదయం కోరుకునేది ఏంటంటే సంతోషంగా ఉండాలి, సంతోషంగా లైఫ్ని జీవించాలి, సంతోషంగా ఏ పని చేసినా సంతోషంగా చేయాలి. అది ప్రతి ఒక్క మానవుడి యొక్క డిజైర్ అనుకోవచ్చు, మానవుడి యొక్క కోరిక అనుకోవచ్చు. అందుకే చాలామంది దేవుని తెలిసి తెలిసిన వారే కానీ తెలియని వారే కానీ సంతోషం కోసం ఎదుగుతూ ఉంటారు. సంతోషం ఎక్కడ దొరుకుతుంది లేదా సంతోషం ఎలా వస్తుంది? ఈ సంతోషం రావాలి అని అంటే కీర్తనాకారుడు మనందరికీ మూడు విషయాలు చెప్తాడు. Three things to be to have a happy life. ఫస్ట్ది మొట్టమొదటిగా చెప్తున్నాను, దుష్టుల ఆలోచన చెప్పున నడువక. ఫస్ట్ ఏం చెప్పారంటే నడవడం గురించి చెప్పారు. నడవడం in the sense take care how you walk. మీ యొక్క నడవడికని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. Be careful where you walk అని అంటారు చాలామంది. మొట్టమొదటిగా ఈరోజు నేను దాని గురించే మాట్లాడాలనుకుంటున్నాను. Be careful of where you walk. Walk అంటే ఏంటి అని అంటే కనుక నడవడం లేదా నడవడిక అని అంటే కనుక ఎవరిని ఎవరి ఎవరి మాటలు మనం వింటున్నాం, ఎవరి మాటలైతే వింటామో వారి మాటలను బట్టి మన నడక మారుతూ ఉంటుంది. ఎవరి మాటలైతే ఎక్కువ వింటామో వారి ద్వారా మనం ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటాం. వారి ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వారి మార్గాల్లో మనం నడుస్తూ ఉంటాం. అందుకే భక్తుడైన కీర్తనాకారుడు ఏం చెప్తున్నాడంటే కనుక be careful of where you walk. ఏ ఎక్కడికి నడుస్తున్నావు, ఎలా నడుస్తున్నావు, ఎవరి మాటలు వింటున్నావో చాలా జాగ్రత్తగా గమనించుకో అని చెప్తున్నాడు. సంతోషంగా ఉండాలి అంటే మూడు విషయాలు భక్తుడు చెప్పాడు మనకి. దాంట్లో మొట్టమొదటిగా be careful of where you walk. ఎక్కడికి ఎలా నడుస్తున్నావో, ఎవరి మాటలు వింటున్నావో జాగ్రత్తగా చూడు అని, జాగ్రత్తగా గమనించుకోమని మన వాక్యంలో చూస్తున్నాం. నోవాహును చూసినప్పుడైతే కనుక నోవాహు ఆదికాండం ఆరో అధ్యాయంలో, ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళక్కర్లేదు కానీ చెప్తున్నా, ఆదికాండం ఆరో అధ్యాయంలో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నోవాహు చెప్తున్న మాట ఏంటంటే, నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు అంటే నా దాని అర్థం ఏంటంటే, దేవుని మాటలు వినినవాడు, దేవుని మాటల్ని అనుసరించినవాడు. అంతేకాకుండా దేవునితో నడిచినవాడు అంటే ఇంకొక మీనింగ్ కూడా ఉంది దానికి, లోకంతో నడవలేదు. దేవునితో నడిస్తే లోకంతో నడవలేం, లోకంతో నడిస్తే గనక దేవునితో నడవలేం. రెండిట్లో ఏదో ఒకటే చూస్ చేసుకోవాలి. రెండు కావాలి అంటే కుదరదు. లోకమా దేవుడా? దేవునితో నడవాలా లేదా లోకంతో నడవాలా? నోవా ఆ రోజు తీసుకున్న నిర్ణయం ఏంటంటే నేను దేవునితోనే నడుస్తాను. ఈరోజు మన జీవితాలు కూడా సంతోషాన్ని వెతుక్కుంటున్న మనము సంతోషంగా ఉండాలి, అన్ని అన్ని విషయాల్లో కూడా మనం సంతోషంగా జీవించాలి అనుకుంటున్న మనము మనందరికీ మొట్టమొదటిగా కావాల్సింది ఏంటనంటే మన నడవడిక దేవునిలో ఉండాలి, దేవునితో నడిచే వారంగా ఉండాలి. మనం అందరం కూడా మొట్టమొదటిగా మనం చేయాల్సిన పని, సంతోషం వెతుక్కుంటున్న మనం అందరూ కూడా చేయాల్సిన పని ఏంటి అని అంటే కనుక దేవునితో నడిచే వారంగా ఉండాలి. అంటే దేవుని మాటలు వినేవారిగా ఉండాలి. అందుకే మన నడవడిక అంటే ఎవరి మాటలు వింటున్నామని మనల్ని మనం జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. ఎవరి మాటలు వినాలి అని అంటే కనుక దేవుని వాక్యానికి క్లోజ్గా ఉండే మాటలు మనం వినాలి. దేవుని వాక్యంలో మనల్ని ఎదిగింపజేసే వారి మాటలు వినాలి. ఆత్మీయ తల్లిదండ్రుల మాటలు మనం వినేవారిగా ఉండాలి. అన్నిటికంటే ముఖ్యంగా పరిశుద్ధాత్మ దేవుడు మన ప్రతి విషయంలో మనకి ఒక స్వరాన్ని మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటని వినేవారిగా ఉండాలి. గలతీలకు రాసిన పత్రికలో ఒక మాట అంటాడు, walk by the Spirit, then you don't desire the then you won't gratify the desires of your flesh. నువ్వు ఆత్మానుసారులుగా నడుచుకుంటే అప్పుడు మీరు శరీర క్రియలను నెరవేర్చరు అని అనే మాట మనం చదువుతూ ఉంటాం. చాలామంది చెప్తూ ఉన్న మాట, లేదా చాలామంది యవనస్తులు నన్ను అడిగే ప్రశ్న ఏంటంటే, how can I overcome, నేను ఎలా జయించాలి, నా యొక్క శరీరాశలను ఎలా జయించాలి, నా యొక్క శోధనని ఎలా జయించాలి అని. సింపుల్ ఆన్సర్ వాళ్ళు ఏంటి అని అంటే, నువ్వు ఆత్మానుసారంగా నడుచుకుంటే ఆటోమేటిక్గా శరీరేచ్ఛల్ని నెరవేర్చరు. కానీ చాలామంది దాన్ని బ్యాక్వర్డ్స్ క్రిస్టియానిటీ రివర్స్లో చూపిస్తూ ఉంటారు. రివర్స్లో చూపించడం అంటే ఏంటి? నువ్వు ఈ పని చేయి, ఆ పని చేయి, నలభై రోజులు ఉపవాసం ఉండు, ముప్పై రోజులు ఉపవాసం ఉండు, ఇరవై రోజులు, ఇరవై ఒక్క రోజులు ఇలా ఉపవాసం ఉంటానే ఉంటావు ఉంటానే ఉంటావు. కానీ కానీ ఇవన్నీ, లేదంటే ఈ రోజు ఈ పని మానేస్తాను, ఈ రోజు ఈ సిగరెట్లు తాగడం మానేస్తాను, ఇది మానేస్తాను, అది మానేస్తాను అని తీర్మానించుకొని కూర్చుంటావు. అది కూర్చుంటే నీ ఆత్మీయ స్థితి బాగుపడుతుందని దేవుని వాక్యం ఎక్కడా మా ఎక్కడా చెప్పలేదని. ఆత్మీయంగా నడుచుకుంటూ ఉంటే, ఆత్మలో నడుస్తూ ఉంటే ఆటోమేటిక్గా అవన్నీ కూడా పోతాయి అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్దామని. నువ్వు జయించడానికి ఒకే ఒక కారణం ఏంటంటే నువ్వు ఆత్మలో ఎదగాలి. నువ్వు ఆత్మలో ఎదుగుతున్న కొద్దీ ఒకదాని ఒకటి అలాగే పడిపోతూ ఉంటాయి. ఇదంతా ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ లాంటిది. ఒక కారు ఉందనుకోండి, కారుకి ఆటోమేటిక్ మాన్యువల్ రెండు ఉంటాయి. అదేంటంటే మాన్యువల్ అనుకోండి, మనమే డ్రైవ్ చేసుకొని మనమే క్లచ్ తొక్కి మనమే గేరేయాలి. కానీ ఇది దేవుడు చెప్పిన మాట. ఆత్మీయంగా నడుచుకుంటే ఆటోమేటిక్గా అయ్యే పడిపోతాయంటే దాని అర్థం ఏంటంటే ఇదంతా ఆటోమేటిక్. నువ్వు ఎప్పుడైతే ఆత్మలో ఎదుగుతున్నప్పుడు నువ్వు వెళ్ళే స్పీడ్ని బట్టి ఆటోమేటిక్గా దేవుడే నెక్స్ట్ లెవెల్ గేర్లు వేస్తూ ఉంటాడు. నువ్వు just you have to sit and relax. నువ్వు ఆత్మీయతలో ఎదగడమే, ఆత్మలో నడవడమే, దేవునిలో నడవడమే మనం చూసుకుంటూ ఉండేవారిగా ఉండాలి. అందరి తీర్మానం ఏమై ఉండాలి అని అంటే కనుక నేను ఆత్మలో ఎక్కువ బలపడాలి, ఆత్మీయంగా ఎక్కువ దేవునిలో ఉండాలి, దేవునితో నడవాలి, దేవుని మాటలు వినాలి అనే ఒక తీర్మానాన్ని తీసుకునే వారిగా ఉంటే కనుక తప్పకుండా మనం కూడా సంతోషంగా ఉండేవారుగా ఉంటాం. దేవునికి స్తోత్రం చెప్దామని, హల్లెలూయా. అలాగే దేవునితో నడవడం అని అంటే ఆయన మీద ఆధారపడేవారిగా ఉండాలి. నేను ఇవాళ పొద్దున్న ఆలోచిస్తున్నాను, వాకింగ్ గురించి చూస్తే కనుక చాలామంది వాకింగ్లో ఈరోజు చాలా రకాలైన వాక్స్ వచ్చేసినాయి. క్యాట్ వాక్ వచ్చేసింది, ఫ్యాషన్ వాక్ వచ్చేసింది, మూన్ వాక్ వచ్చేసింది, చాలా వాక్స్ వచ్చేసినాయి. అసలు మీరు వాక్ అని కొడితే చాలు బోల్డ్ అని వస్తున్నాయి గూగుల్లో. సో ఇవన్నీ చూస్తే కనుక నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఈ వాకింగ్ మీరు ఎన్ని వాక్లు వచ్చినా, మీరు ఎంత స్టైల్గా నడిచినా కానీ దాని బేసిక్ ఒకటే. ఆ బేసిక్ ఏంటి? ఒక కాలు వేయాలి, బ్యాలెన్స్ చేసుకొని ఇంకో కాలు మీద ఆనుకోవాలి, అంతేనండి. అలా కాకుండా ఇంకెవరన్నా నడుస్తారా? సో ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం నడిచే విధానంలో కూడా దేవుడు ఎంత క్లియర్గా మనకి అన్ని విషయాలు చెప్తాడనేది మనకు అర్థమవుద్ది. ఒక అడుగు వేసిన తర్వాత ఇంకొక అడుగు మీద ఆధారపడితే తప్ప ఇంకొక అడుగు వేయలేం, అంతేనండి. నాకు తెలిసిన నడక అంటే అంతే. మరి మీకు ఇంకా ఏమన్నా వెరైటీ నడకలు ఏమైనా తెలిస్తే నాకు తెలియదు, కానీ నాకు తెలిసిన నడక ఏంటంటే ఒక అడుగు వేసిన తర్వాత ఇంకొక అడుగు మీద ఆధారపడితేనే ఇంకొక అడుగు వేయగలం. లేదు అని అనుకోండి, రెండు కాళ్ళు పైకెత్తి డాక్టర్ అలాగా కడతారు, అప్పుడు ఏ అడుగులు వేయలేం. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే మన జీవితంలో కూడా మన ఆత్మీయ నడవడిక ఎలా ఉండాలంటే, మనం ఒక అడుగు వేసామనుకోండి, ఒక తీర్మానం తీసుకున్నాం అనుకోండి, దేవా నేను నీ మీద ఆనుకుని ఉంటాను, లేదంటే ఈ పని చేస్తానని దేవునికి ఒక తీర్మానం తీసుకుని ఒక అడుగు వేస్తే కనుక మరి ఇంకొక అడుగు దేవుని మీద ఆధారపడితే మరలా కొంచెం బలం ఇచ్చి ఇంకొక అడుగు వేస్తాడు. అలాగ నువ్వు ఎక్కడికైతే వెళ్ళాలి అనుకుంటున్నావో, ఏ గమ్యానికైతే నువ్వు చేరాలి అని అనుకుంటున్నావో అది దేవుని మీద ఆధారపడి నడిస్తేనే మాత్రమే జరుగుతుంది. ఆమెన్. రెండోదిగా చూద్దామండి. రెండోదిగా దుష్టులు ఆలోచించి నడువక, పాపుల మార్గమున నిలువక. It's all about first the be careful of where you walk. రెండోది be careful of where you stand. ఎక్కడ నిల్చుంటున్నావు అనేది నువ్వు చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. It's not about position, ఏ ఏ స్థలం గురించి మాట్లాడట్లేదు, కానీ it's all about habits, అలవాట్లు. అందరూ చెప్పండి, అలవాట్లు. Be careful of where you stand. మీ అలవాట్లను బట్టి నీ ఆత్మీయ స్థితిని చెప్పేయచ్చు. ఎక్కడెక్కడో మీ అలవాట్లు పెద్ద పెద్దగా ఉండక్కర్లా. ఎవరైనా ఒక్కొక్కరు రూమ్లోకి వెళ్ళండి. కాలేజ్లో ఒకటి చెప్పేవాడు, మేము బైబిల్ కాలేజ్లో ఉన్నప్పుడు, మొట్టమొదటిగా నువ్వు ఆత్మీయంగా జయించాలి. చాలామంది ఆత్మల్ని రక్షించాలి, ఎంతోమంది ఇండియా మొత్తాన్ని సేవ్ చేయాలి, భారతదేశ అమెరికన్ మొత్తం సేవ్ చేయాలి అంటే మొట్టమొదటి నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా అని. ఏంటి సార్ అని అందరూ చాలా జాగ్రత్తగా వింటూ ఉంటే, నీ బెడ్ నువ్వు సరి చేసుకోవాలి ఫస్ట్ అన్న. ఈ మాట ఎందుకు చెప్పాడు అంటే కనుక మీ ఆత్మీయ స్థితి ఎలా ఉందో, మీ అలవాట్లు ఏంటో, మీ హ్యాబిట్స్ ఏంటో. ఎప్పుడైనా దైవికంగా లేదా ఆత్మీయంగా ఉన్నవాడి రూమ్ ఎలా ఉంటుందంటే చాలా నీట్గా ఉంటుంది, అన్ని క్రమంలో ఉంటాయి. ఆత్మీయంగా లేనివాడి రూమ్ ఎలా ఉంటుందో అని అంటే కనుక అది నేను చెప్పక్కర్లా. ఎక్కడ బట్టలు అక్కడే ఉంటాయి, ఎక్కడ తడి టవళ్ళు అక్కడే ఉంటాయి, ఏ ఏ బుక్ ఎక్కడ ఉంటుందో ఎవరికి తెలీదు, చుట్టూ ఎంత చండాలంగా ఉంటుందో అదే అర్థమవుతూ ఉంటుంది. ఇది జస్ట్ ఇదేదో ఊరికనే సరదా కోసం చెప్పింది కాదు. This is all scientific, this is all proven. ఎందుకంటే మన ఆత్మీయ జీవితం, మన నడవడిక ఎలా ఉంది అని అంటే మన అలవాట్లను బట్టి నువ్వు ఏ రకమైన మనిషివి అనేది కూడా చెప్పేయచ్చు. సో అందుకే మనం సంతోషంగా ఉండాలి లేదా సంతోషంగా ఉండి మన సంతోషంలో ఎదగాలి అంటే మొట్టమొదటి చేయాల్సిన పని ఏంటంటే మన నడవడిక చూసుకోవాలి. రెండోది మన అలవాట్లని సరి చూసుకునే వారిగా ఉండాలి. అందరూ ఏ టైం చేయాల్సిన పనులు ఆ టైంకే చేయాలి. దేవునికి స్తోత్రం చెప్దామని. మూడోది చూద్దామండి ఒకసారి. అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక. ఎక్కడ కూర్చోకూడదంటండి? ఈరోజు చాలామంది ఎక్కడ కూర్చుంటున్నారు? దేవుడిచ్చిన స్థానం కంటే అయితే ఎక్కువైన స్థితిలో కూర్చుంటున్నారు లేదా తక్కువైన స్థితిలో కూర్చుంటున్నారు. Chair is more important. Chair అంటే కుర్చీ కాదండి. Position is more important these days. Position కోసం చంపేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, పొజిషన్ కోసం చచ్చిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, దేవుడు మనకిచ్చిన స్థితి కంటే నీకంటే నువ్వు దానికంటే ఎక్కువగా హెచ్చించుకున్న ఇబ్బందే, తక్కువగా చూసుకున్న ఇబ్బందే. సో మనకిచ్చిన పొజిషన్లో మనం ఉండాలి. మనకి ఎక్కడిచ్చాడండి దేవుడు మనకు ఆ పొజిషను? ఆయన పాదముల దగ్గర మనల్ని కూర్చుండబెట్టాడు. దేవునికి స్తోత్రం చెప్దామని. కానీ ఈ రోజులు అందరూ ఎక్కడ కూర్చుంటున్నారు? గర్వం అనే కుర్చీ వేసుకుని కూర్చుంటున్నారు. అంతా నేనే, నాకు నేనే రాజు అనే కుర్చీ వేసుకొని కూర్చుంటున్నారు. నేనే అందరికీ చెప్పాలి, నా మాటే అందరూ వినాలి. ఇప్పుడు ఫ్రెండ్ సర్కిల్లో చిన్న చిన్న గొడవలు కూడా దేనికి వస్తాయి? చిన్న ఈగో క్లాషెస్ అన్నీ కూడా ఎందుకు వస్తాయి? మీరు కరెక్ట్గా ఆలోచిస్తే నేను చెప్పింది జరగలేదు, నేను చెప్పిందే జరగాలి, నాకు నచ్చినట్టుగే అవ్వాలి అనే ఒక అలాంటి మెంటాలిటీ ఉంటే కనుక గొడవలు అనేది ఎక్కువ వస్తాయి. అలా వస్తే కనుక సంతోషం అనేది ఉండదు. నీ జీవితంలో సంతోషం ఉండాలంటే ఫస్ట్ది ఏం చేయాలి? మీ నడవడిక చూసుకోవాలి. రెండోది మీ అలవాట్లను సరి చేసుకోవాలి. మూడోది నువ్వు ఎక్కడ దేవుడు నీకు నియమించిన స్థానంలో నువ్వు కూర్చున్నట్లయితే కనుక నిజమైన సంతోషాన్ని చూస్తావు. దీనికి ఆపోజిట్గా చూసుకుంటే మనం నీకు గనక సంతోషం లేదంటే ఈ మూడు విషయాలు కనుక నువ్వు ఆపోజిట్గా చెడు మాటలు వింటూ, చెడు నడవడిక నడుస్తూ, చెడు ప్రవర్తనలో, చెడు హ్యాబిట్స్ అలవాటు చేసుకుంటూ లేదా చెడు ప్రదేశాల్లో కూర్చున్నట్లయితే కనుక తప్పకుండా దాన్ని ఏ విధంగా పరిగణిస్తారంటే పాపం కిందే పరిగణిస్తారు. పాపానికి మెడిసిన్ ఏంటి?
దేవుని వాక్యం మాత్రమే. రెండో వాక్యం రెండో వచనంలో చూద్దామండి. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ఏం చేయాలంట? ఆయన ధర్మశాస్త్రమందు ఆనందించేవారిగా ఉండాలి. ఈరోజు చాలామంది దేని మీద ఆనందిస్తున్నారు అని అంటే కనుక డబ్బుల మీదో, ఇల్లుల మీదో, దాని మీద దీని మీద ఆనందిస్తారు. వాళ్ళ ఆనందం అంతా ఎక్కడ ఉంటుంది అంటే కనుక ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. కానీ దేవుని బిడ్డలైన మనకి మన ఆనందం ఎక్కడ ఉండాలి అంటే కనుక దేవుని వాక్యం మీదే మన ఆనందం ఉండాలి. దివారాత్రము కూడా దానిని ధ్యానించే వారంగా ఉండాలి. దివారాత్రము దాన్ని ధ్యానించే వారిగా ఉండాలి అని అన్నప్పుడు మేము ఇంక ఉద్యోగాలు చేసుకోవద్దా, మాకు ఇంకా పనులు లేవా, మేము ఇరవై నాలుగు గంటలు ఇదే చదవాలా అంటారేమో. అలా కాదండి. మార్నింగ్ చదివినప్పుడు దానిని మీరు ఏదైతే చదువుతారో, ఏదైతే దేవుడు మీతో మాట్లాడతాడో అది ప్రతి ఆ రాత్రంతా కూడా, ఆ రోజంతా కూడా మీరు చేసే పనిలో అది నెమరు వేసుకుంటూ ఉండేవారిగా ఉండాలి. దాన్ని మెమరైజ్ చేసుకుంటూ దేవుడు చెప్పిన మాట ఏంటి ఈ రోజు అని చెప్పిన ప్రతిసారి కూడా మీరు అలా నెమరు వేసుకుంటున్న ప్రతి క్షణం కూడా మీ రోజు చాలా అందంగా మారుతుంది. నా ట్రస్ట్ మీ, మీకు ఎప్పుడైనా ఈ మాట చెప్తాను గుర్తుపెట్టుకోండి. రెవలేషన్ అంటారు, ప్రత్యక్షత. దేవుని ప్రత్యక్షత కలిగిన రోజు, లేదా దేవుని వాక్యం ద్వారా దేవుడు మీతో ఏదైనా ఒక వచనం ద్వారా మీతో మాట్లాడినప్పుడు ఆ రోజు మీ జీవితం ఎలా ఉందో చూసుకోండి. ఆ ప్రత్యక్షత లేని రోజు మీ జీవితం ఎలా ఉందో చూసుకోండి. ప్రత్యక్షత కలిగిన రోజు మీరు అంతన్ని జయించగలిగిన శక్తివంతుల్లాగా తల పైకి ఎత్తుకొని తిరుగుతారు, కాన్ఫిడెన్స్తో తిరుగుతారు, అన్ని ఏదైనా సాధించగలమని తిరుగుతారు. దేవుని వాక్యం చదవని రోజు, ఆ ప్రత్యక్షత లేని రోజు మీకు మీరే డల్ అయిపోయి అంత ఏదో ఒక డిప్రెస్డ్ పర్సన్ లాగా అలా తిరుగుతూ ఉంటారు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, మన నడవడికతో పాటు దేవుని వాక్యముందు ఎవరైతే ఆనందిస్తారో, ప్రతిరోజు దేవుని వాక్యం నందు ఆనందించి దివారాత్రములు దాన్ని ధ్యానిస్తాడో వారు ధన్యులు అనుంది. ధన్యులు అంటే ఏంటంటే దాని అర్థం హ్యాపీ, వారు మాత్రమే సంతోషంగా ఉంటారన్నారు. దేవునికి స్తోత్రం చెప్దామండి. సో మా ఇంకా నెక్స్ట్ మనం చూసుకుంటే, అతడు నీటి కాలువల యోరాను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయునదంతయు సఫలమగును. దేవునికి స్తోత్రం చెప్దామండి. ఈ చదవబడిన వాక్య భాగంలో మనం చూస్తే కనుక ఇక్కడ ఇలా ఎవరైతే సంతోషంగా ఉంటారు అని మనం చూసిన తర్వాత సంతోషమే కాకుండా ఈ సక్సెస్ ఈ సక్సెస్ వస్తుంది. ఈ పనులు చేసిన వారికి అందరికీ కూడా ఒక సక్సెస్ఫుల్నెస్, ఒక సక్సెస్ఫుల్ బిలీవర్గా మారతారు అనే వాక్యాన్ని కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ నీటి కాలువల యోరాను నాటబడినదై, ముఖ్యంగా మనం నాటబడిన వారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్దామని. నాటబడిన వారిగా ఉండాలి అంటే దేవుడే నాటిన మొక్కలకి లేదా దేవుడే ఆ యొక్క పోషణ ఇస్తే ఎలా ఉంటుంది, దాని యొక్క ఆశీర్వాదాలు ఏంటి అనేది ఈ నాలుగు ఐదు ఆరు వచనాల్లో కూడా మనం క్లియర్గా చూస్తూ ఉంటాం. మనం ఎక్కడైతే నాటబడతామో, దేవుని చేత నాటబడితే కనుక మీకు ఏ కొదువ కూడా అక్కర్లేదు. దేవుడే సమస్తమును సమకూడి మీ మేలు కొరకు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్దాము.
మీరు చాలామంది వాళ్ళకి వాళ్ళే నాటేసుకుంటారు. ఎలాగా? నాకు నేనే ఒక జాబ్ వస్తే, ఒక కెరియర్ వస్తే, నాకు ఒక సెటిల్మెంట్ వస్తే నాకు సరిపోతుంది, ఇంకేమీ లేదని. కానీ ఒకరోజు అవి లేకపోతే, ఒకరోజు అవి లేకపోతే, ఆ పోషణ సరిపోకపోతే, కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే సమస్తమును కూడా ఆయనే సమకూడి మన మేలు కొరకు జరిగించే దేవుడు. ఆయన నాటబడినట్లయితే కనుక ఎక్కడ నాటుతానన్నాడంటే నీటి కాలువల యోరాను నాటబడినదే. అంటే నీటి కాలువల యోరాన్ అంటే నీకు కావలసిన సమస్తమును కూడా He is the source, He should be the source. ఆయన ద్వారానే మనం పొందుకునే వారంగా ఉండాలి. ఆయన ద్వారానే మనం ఏదైనా పొందుకునే వారంగా ఉండాలి. ఆయన ద్వారా పొందుకోకుండా వేరే వాళ్ళ దగ్గర నుంచి పొందుకుంటే మాత్రం అది త్వరలో పోతుంది. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. మీరు దాని మీద ఆధారపడుతుంటే చాలామంది అనుకుంటూ ఉంటారు, నిన్న నా ఉద్యోగం పోతే ఎలాగా, నా ఉద్యోగం ఉంటే ఎలాగా, ఉద్యోగం అని దేవుడిలా గమనిస్తూ ఉంటారు. కానీ ఉద్యోగం మీ సోర్స్ ఆఫ్ బ్లెస్సింగ్ కాదు. God is the source of blessing. He is the source of love. He is the source of your energy. He is your source of your strength. ఎందుకనంటే ఆయన సోర్స్, ఆ యొక్క ఆ సోర్స్ లేకపోతే ఏది కూడా మన జీవితంలో పనిచేయదు. ఆయనే మనకి He is the source. So అలాగా ఆయన్నే ఆధారం చేసుకొని ఉంటే కనుక మనం చేయనిదంతయు కూడా సఫలమవుతుంది. ఏ కాలంలో? అన్ని కాలముల్లో కూడా సఫలమవుతుంది. దేవునికి స్తోత్రం చెప్దామని. ఇంకొక మాట కూడా చెప్పారు ఇక్కడ, నీతిమంతుడికి దుష్టుడికి ఉన్న ఒక డిఫరెన్స్ని కూడా క్లియర్గా భక్తుడు చూపిస్తున్నాడు. దుష్టులు అలాగునుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుంటారు. ఎప్పుడైతే నువ్వు దుష్టుడిగా ప్రవర్తించావో, అంటే దేవుని వాక్యానుసారంగా నడవకుండా, దేవుని మాటలు వినకుండా, నీ ఇష్టం వచ్చిన హ్యాబిట్స్తో ఉంటూ, నీ యొక్క ప్లేసెస్లో నీ ఇష్టం వచ్చిన కుర్చీలు వేసుకొని కూర్చుంటూ ఇలా ఉన్న స్థితిలో అయితే కనుక నువ్వు ఏ చిన్న శోధన వచ్చినా గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉంటావు, వెంటనే త్వరగా పడిపోతావు అని చెప్తున్నాను. కానీ ఎవరైతే ఈ ఇవన్నీ చేస్తారో, దేవుడు చెప్పిన మాటలు ఇవన్నీ ఎవరైతే దేవునిలో నడుస్తారో, మంచి అలవాట్లు కలిగి ఉంటారో, మంచి స్థితిలో ఉంటారో, వారందరూ కూడా నీటి కాలువల యోరాను నాటబడిన చెట్టు వలె, దేవుడు నాటబడిన చెట్టు వలె ఉంటారు. మీకు కావలసిన సకల పోషణలు దేవుడే మీకు ఆయన మహదైశ్వర్యం నుంచి మీకు అనుగ్రహిస్తాడు. అట్టి మనుషుడు దీవించబడిన వాడు, అలాంటి వాళ్ళు సంతోషంగా ఉండేవాళ్ళు అనే వాక్యాన్ని దేవుడు మనందరితో ఇవాళ మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్తామని. సంతోషం, how can we be happy అని అంటే మీరు గూగుల్లో పొరపాటున సంతోషం అని కొట్టి చూడండి. సంతోషం, how can we be happy అని అంటే ఏడు రీజన్స్ దొరికినాయి how can you be happy అని. ఒక్కొక్కటి చెప్తే టైం అయిపోద్ది, కానీ ఒక్కొక్క పై పైన చెప్తాను. ఫస్ట్ది బీ ఆప్టిమిస్టిక్ అన్నారు. ఆప్టిమిస్టిక్ అంటే దాని అర్థం ఏంటంటే సానుకూలంగా స్పందించాలంట. ఒక్క రీజన్ అయినా దొరుకుతుందా వాళ్ళు కరెక్ట్ చెప్పింది అని చూసా నేను. చాలామంది సంతోషం గురించి ఎదుగుతున్నప్పుడు నేను కూడా అదే చూసా. సంతోషంగా దేవుని తెలియని వారు ఎలా ఉంటారు అని గూగుల్లో కొడితే ఫస్ట్ ఆప్టిమిస్టిక్, సానుకూలంగా స్పందించాలంట. అన్నిటికీ అన్నిటికీ సానుకూలంగా ఎలా స్పందించాలండి?
ఎవరో ఒకళ్ళు వచ్చి ఏదో ఒకటి అంటూ ఉంటారు. పక్కింట్లో చెత్త అంతా తీసుకొచ్చి మీ ఇంట్లో వేస్తూ ఉంటారు. సానుకూలంగా ఎలా స్పందిస్తారు? You won't be happy. రెండోది ఏంటి అని అంటే ఫాలో your heart. రెండోది ఏంటంటే ఫాలో your heart. నీ మనసుని నువ్వు ఫాలో చేయాలంట, అప్పుడు సంతోషంగా ఉంటావంట. Follow your heart and you will be happy అనే మాట ఇది చాలామంది క్రిస్టియన్స్ కూడా చెప్పడం మొదలుపెట్టారు. ఇది ఎక్కడుందో నాకు తెలియదు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే బైబిల్ దీన్ని కాంట్రడిక్ట్ చేస్తూ చెప్పిన మాట ఏంటంటే, హృదయం అన్నిటికంటే మోసకరమైంది. నీ హృదయానికి నచ్చింది చేయి, నువ్వు సంతోషంగా ఉంటావంటే త్వరగా పోవడానికి రెడీ అవుతున్నావు అని దాని అర్థం. సో అందుకని హృదయానికి నచ్చింది చేయకూడదు, హృదయాన్ని అన్నిటికంటే మోసకరమైనది. దేవుని మాటలు విని దేవునిలో నడిచేవారిగా ఉండాలి. ఇప్పుడు ప్రపంచం ఇచ్చే ఎయిట్ రీజన్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకున్నా కానీ ఏ ఒక్కటి కూడా వాళ్ళు చూస్తే హ్యాపీగా లేరు. ఇంకోటి ఏంటంటే own yourself, then you will be happy. మీరు who you are, ఎవరైతే మీరు ఉన్నారో, దేవుడు ఎలాగైతే మిమ్మల్ని చేశాడో, మీకు ఏ రకమైన అలవాట్లు ఉన్నాయో ఆ అలవాట్లు ఉన్నట్టు ఉండండి, మీ ఇష్టం వచ్చినట్టు చేయండి, దేనికి అపాలజైజ్ చేయొద్దు, ఏం పర్లేదు అని అనుకుంటే హ్యాపీగా ఉంటారని అనుకుంటే మాత్రం అది నిజమైన హ్యాపీనెస్ లేదు. పోనీ నాలుగోది, ఇది ఇంకా బాగుంటుంది, make money till you meet your basic needs. నీ ధనాన్ని సమకూర్చుకో, నీకు కావాల్సినంత సమకూర్చుకో, నువ్వు హ్యాపీగా ఉంటానని. మరి ధనం పోతే అక్కడ ఆన్సర్ దొరకలేదు పాపం వాళ్ళకి. ఇంకోటి ఐదోది, treat your body like how you deserve it to be happy. So నీ యొక్క శరీరాన్ని నువ్వు ఎంజాయ్ చేసేలాగా ట్రీట్ చేసుకో. అంటే దాని అర్థం ఏంటి? ఏది కావాలంటే అది తిను, ఏది కావాలంటే అది తాగు, ఎలా ఉండాలంటే అది. పోనీ అక్కడైనా హ్యాపీనెస్ దొరికింది అలాగే, అక్కడ దొరకలా. చివరిది చూద్దాం, stay close to your friends and family. ఇదేదో కొంచెం బాగానే ఉన్నట్టుందని పొరపాటున కొంతమంది తేడా వాళ్ళు వస్తే ఆ ఫ్రెండ్షిప్స్లో అక్కడ పోయింది. సో అక్కడ సంతోషం లేదు. చివరిది ఏంటంటే ఇది ఇంకా బాగుంది, స్మైల్. అందరూ నవ్వండి మీ అందమైన ముఖాలతో ఒకసారి. Smile and then you will be happy. ప్రపంచం అంతా తల్లకిందులు అయిపోతుంది, ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, ఇంట్లో డబ్బులు లేవు, బోల్డంత ఇబ్బందులు ఉన్నాయి. ఏం చేయాలంట? Smile and then you will be happy. ఈ గూగుల్లో ఇచ్చిన ఏడు రీజన్స్లో కూడా ఏ ఒక్క రీజన్ అయినా మీరు నిజంగా సంతోషించే రీజన్ ఏమన్నా ఉందా? ప్రపంచం ఏదైతే చెప్తుందో సంతోషంగా ఉండడానికి ఇన్ని రీజన్స్ ప్రపంచం ఇచ్చింది కదా, ఇన్ని రీజన్స్లో ఒక్కటైనా చేస్తే లేదా ఏడు ఫాలో అయినా మీరు సంతోషంగా ఉంటారా? మీ మనసు మీద మీరు చేసుకొని చెప్పండి. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే నిజంగా నువ్వు సంతోషంగా ఉండాలంటే ఎక్కడ ఉండాలంట? ఆలోచన, దుష్టుల ఆలోచన చెప్పున నడవకుండా, పాపుల మార్గమున నిలవకుండా, అపహాసకులు కూర్చుండి చూడకుండా కూర్చుంటే దివా ధర్మశాస్త్రమందు యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు, అతను సంతోషంగా ఉంటాడని. ఇప్పుడు మీ అందరికీ మీకోసం నేను రీసెర్చ్ చేసి గూగుల్లో ఉన్న ఆన్సర్స్ అన్నీ చెప్పాను కాబట్టి మీరు సంతోషంగా ఉండడం కోసం ఎన్ని రీసెర్చ్లు చేసినా మీరు సంతోషంగా ఉండరు. సంతోషంగా ఉండాలి అని అంటే ఒకటే ఒక దారి, యెహోవా ధర్మశాస్త్రమందు దివారాత్రము దాన్ని ధ్యానించి ఆనందించేవాడు నిజముగా సంతోషిస్తాడు. అందుకే ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదివితే కనుక ఆ సంతోషం, నీ సర్కమ్స్టాన్సెస్ ఏదైనా, నీ చుట్టూ ఎవరున్నా ఏదున్నా, ఎన్ని ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఆయన ధర్మశాస్త్రమందు ఆయన వాక్యమందు దివారాత్రము ఆనందిస్తే కనుక తప్పకుండా నువ్వు ధన్యుడివి, ధన్యురాలు అవుతావు. అంటే సంతోషమైన వ్యక్తిగా దేవుడు నిన్ను మారుస్తాడు. అట్టి సంతోషం దేవుడు మీ అందరికీ దయచేసి నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, మీ వాక్యం ద్వారా మీరు నాతో మాట్లాడిన విధానమును బట్టి మీకే వందనాలు ప్రభువా. నిజమైన సంతోషం కలిగి ఉన్న వారిగా మీరే సహాయం చేయమని అడుగుతున్నాం ప్రభువా. ఇక్కడ కూడి ఉన్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం, ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. ధనము మాకు సంతోషాన్ని ఇవ్వలేదు, ఆరోగ్యం మాకు సంతోషాన్ని ఇవ్వలేదు, ఏది కూడా మాకు సంతోషాన్ని ఇవ్వలేదు. కానీ ప్రభువా, మీరు మాత్రమే మాకు సంతోషం ఇవ్వగలిగే దేవుడు ప్రభువా. మీరే మా సంతోషానికి ఆధారం ప్రభువా, మీరే మా ఆరోగ్యానికి ఆధారం, మీరే మా యొక్క ధనానికి ఆధారం, సమస్తమైన ఆధారానికి ఆదరణ మీరే ప్రభువా. మీరే మమ్మ మీరే మాకు ఆదరణ ప్రభువా. ఇక్కడ కూడి ఉన్న ప్రతి కుటుంబానికి మీరే ఆ ఆదరణ కలిగి ఉండమని అడుగుతున్నాను తండ్రి. మీరే సహాయం చేయండి ప్రభువా, మీరే కృప చూపించండి ప్రభువా. మీ కృప ద్వారా ప్రతి ఒక్క కుటుంబాన్ని భద్రపరచమని, బలపరచమని అడుగుతున్నాను ప్రభువా. మీ రాకడ పర్యంతము కూడా ప్రభువా, ఇక్కడ కూడి ఉన్న ప్రతి బిడ్డని, అలాగే లైవ్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని కూడా ప్రభువా, మీ మీరే ఆదరణ ఇచ్చి సంతోషాన్ని, సమాధానం.